జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఏపీలో అనంతపురంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారని బాపట్ల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మెరుగు నాగార్జున తెలిపారు కేంద్ర ప్రభుత్వ పథకమైన దీనిని కూటమి ప్రభుత్వం నీరు గారుస్తుందని తెలిపారు దేశం మొత్తం మీద ఇరవై రెండు లక్షల జాబ్ కార్డులు తీసేస్తే ఒక ఆంధ్రప్రదేశ్ లోనే పద్దెనిమిది లక్షలు తీసేసారని అన్నారు గొప్ప ప్రోగ్రాంని ఇంటొడ్యూ చేస్తే దేశంలోనే మొట్టమొదగా పెద్ద మనసున్నటువంటి ముఖ్యమంత్రి పేద ప్రజల యొక్క స్థితిగతులు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి అణగారిన వర్గాలకు ఆసరా కావాలని ఒక ఆలోచనతో రెండు వేల ఆరులో ఆంధ్రప్రదేశ్లో ఆనాడు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటానికి పురుకొల్పి ప్రప్రథమంగా అనంతపుర్ వెనకబడినటువంటి జిల్లాలైనటువంటి అనంతపూర్లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాం ఈ పథకాన్ని ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో నీరు గారుస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన పథకం అయినా ఆంధ్రప్రదేశ్ లో ఇంప్లిమెంట్ చేయటంలో వెనకబడతా ఉన్నారు దానికి కారణం ఎంత దారుణం అంటే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ వాళ్ళ పోర్టల్లో పెట్టారు భారతదేశంలో ఇరవై రెండు లక్షల పైబడి జాబ్ కార్డులు తీసేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్ లో పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల మంది జాబు కార్డులు తీశారంటే ఎవరి అసమర్థత అని అడుగుతా ఉన్నాం ఎవరి చేతకారితనం అని అడుగుతా ఉన్నాం ఏ ఉద్దేశంలో పేదవారికి ఇచ్చే జాబు కార్డులు కూలి చేసుకుని బ్రతకటానికి అవకాశం ఉండే జాబు కార్డులు తీయటానికి మీరు పురికొల్పుతా ఉన్నారు దానిలో మీ ఉద్దేశం ఏంటి నీ నిగూఢత్వం ఏందో చెప్పమని చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాం మీకు తెలీదా జాబ్ కార్డు ఇస్తే దరిదాపు నలభై ఎనిమిది లక్షల కుటుంబాలకు జాబు కార్డులు ఇస్తే డెబ్భై ఐదు లక్షల పైగా ప్రజానికి ఆధారపడితే దరిదాపు ఈ పథకం తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధి జాబ్ కార్డు తీయాలంటే చాలా ప్రొసీజర్ ఉంది కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి రెండు వేల ఐదులో ఆనాడు ప్రధానమంత్రి గారు